ఎస్ఎల్బీసీపై యాక్షన్ ప్లాన్ ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎస్ఎల్బీసీని పూర్తి చేసి తీరుతామన్నారు మాగ్నెటిక్ జియోఫిజికల్ సర్వే ఆధారంగా త్వరలోనే పనులు ప్రారంభిస్తామన్నారు అయితే ఎస్ఎల్బీసీ పూర్తి కాకపోవడానికి కేసీఆర్ కారణమన్నారు రేవంత్ హరీష్ కేసీఆర్ కలిసి కుట్రలు చేశారంటూ సంచలన ఆరోపణలు చేశారు ఎస్ఎల్పీసీ సొరంగం తవ్వకం పునరుద్ధరణ పనులు ప్రారంభమయ్యాయి హెలికాప్టర్ మాగ్నెటిక్ జియో ఫిజికల్ సర్వేను ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ ప్రారంభించారు రేవంత్ రెడ్డి నాగర్ కర్నూలు జియో ఫిజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎన్జిఆర్ఐ శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో ఈ సర్వే జరుగుతోంది ఎస్ఎల్బీసీలో మిగిలిన ఎనిమిది కిలోమీటర్ల సొరంగం పూర్తి చేయడానికి సర్వే చేస్తున్నారు హెలికాప్టర్ నుంచి ట్రాన్స్మిటర్ లూప్ ద్వారా సిగ్నల్స్ పంపి భూగర్భంలో పరిస్థితులపై అధ్యయనం చేస్తారు భూగర్భంలో ఎనిమిది వందల నుంచి వెయ్యి మీటర్ల లోతున పరిస్థితుల్లో అంచనా వేస్తారు ట్రాన్స్మిటర్ లో పంపే విద్యుత్ అయస్కాంత తరంగాలు భూగర్భంలోని పొరలకు తాకి తిరిగి వస్తాయి వీటి ద్వారా భూగర్భంలో ఎలాంటి నిర్మాణం ఉందో అంచనా వేస్తారు శాస్త్రవేత్తలు భూగర్భంలో ప్రమాదకర పరిస్థితులు పరిస్థితులున్నాయా నీళ్లున్నాయా అనే అంచనా వేస్తారు ఈ రిపోర్ట్ ఆధారంగా సొరంగం తవ్వకాలకు ఎలాంటి టెక్నాలజీ వినియోగించాలో నిర్ణయం తీసుకుంటారు ఏం అంచనాలతోనే దాన్ని మొత్తం తీసేసి లెవెన్ మీటర్స్ డయా టన్ను తొమ్మిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల అనుమతులు కావాలన్నా దీనికి అవసరమైన నిధులను అన్నిటిని కూడా గ్రీన్ ఛానల్ లో ఇస్తా చెప్పిన తప్పకుండా ఈ ప్రాజెక్ట్ చేయడానికి అన్ని రకాలుగా మా సహకారం ఉంటుంది సర్వే రిపోర్ట్ రాగానే అవసరమైన అనుమతులతో పాటు నిధులు ఇచ్చి ఎస్ఎల్పిసి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి ఎస్ఎల్పిసి పై కావాలనే కేసీఆర్ హరీష్ కలిసి కుట్ర చేశారన్నారు సీఎం రేవంత్ కాంగ్రెస్ కి పేరు వస్తుందని బిఆర్ఎస్ హయాంలో పనులు పూర్తి చేయలేదన్నారు రాజకీయ దురుద్దేశంతో ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది నాకు పేరు రాకపోను కమిషన్లు కూడా రావడం లేదు అని చెప్పి హరీష్ రావు గారు చంద్రశేఖర్ రావు గారు ఈ ప్రాజెక్టును పూర్తిగా పక్కన పడేసి గతేడాది ఫిబ్రవరిలో సొరంగం కుప్పకూలి కార్మికులు మృత్యువాత పడ్డంతో నిపుణుల కమిటీ సిఫార్సుల మేరకు ఈ సర్వే నేర్చుకుంది రేవంత్ సర్కార్